పోయేస్తున్నావురా?
తిరుపతి బాగున్నావా? గుడికి పోయేస్తున్నా.
చెప్పంటే డల్గున్నట్టున్నా, ఏమైందిరా?
ఏం చెప్పమంటారా, మా అల్లుడు బిడ్డను రోజు తాగచ్చి కొట్టుడు, తన్నుడు, గుద్దుడు, రోజు అదే మహా హింస పెడుతుండ్రా.
ఉం?
ఏం చేయాలరా, ఏం చేయాలో నాకు అర్థం కాక గుడికి పోయి వస్తున్నారా ఇప్పుడే.
ఉం. అసలు ఏంటి విషయం ఏంటి?
ఏం చెప్పమంటావురా, ఈ సంబంధం చూసిందే నువ్వు కాదురా, నువ్వు చూసిన సంబంధం ఇట్లా ఉన్నది.
ఉం, ఉం,
ఏమైనా కానీ కొట్టుడు, తిట్టుడు, కట్నం తీసుకురాపో, కట్నం డబ్బులు తీసుకురాపో, ఆ పొలం అమ్మి డబ్బులు తీసుకురాపో అని ఊరికే ఒకటే హింస పెడతాను రా వాళ్ళను పాపం.
ఉం, ఉం.
ఇటువంటి సంబంధం చూస్తావురా నువ్వు?
అరే వాళ్ళు బతుకుతారని మనం చూస్తాం కానీ వాళ్ళు ఎట్లా అనేది మనకి ఎట్లా తెలుస్తుంది చెప్పు ఒకసారి.
అరే నువ్వు ముందు చూసుకోవారా ఆ పిల్లగాడు ఎటువంటోడు, ఏం కథ, మరి మన మన దోస్తు వాళ్ళ బిడ్డనే మరి మంచిగా ఉండాలని చూడవారు, ఒక్కసారైనా చూసుకోవారా నువ్వు?
ఉం. మనం చూసేది మనం చూసినాం కదా.
అది కూడా కరెక్ట్ లేరా, మంచిగా చూసుకుంటున్నాం కావచ్చు.
తర్వాత
తమ్ముడికి చెప్పి ఆ డబ్బులు, ఆ కట్నం డబ్బులు, ఆ పొలం అమ్మి వానికి వాని మీద ఆధారపడి
ఉం. చెప్పు మరి ఒకసారి ఆ ప్రయత్నం కూడా చేసి చూద్దాం పాటు.
నేను చెప్తా ఇక.
ఉం?
సరేరా,
సరే మరి. ఉం? Okay bye.
సరే పోతున్నారా మరి.
కలుద్దాం.
మంచిదిరా మరి, నన్ను అడిగినట్టు చెప్పు.